ఏడాదిన్నర తర్వాత మళ్లీ పాదయాత్ర చేస్తానన్న ycp అధినేత జగన్ కి కౌంటర్ ఇచ్చారు మాజీ tdp ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. జగన్ మోకాళ్ల యాత్ర చేసినా అధికారంలోకి రారని, 5 ఏళ్లలో అరాచక పాలన చేశారని, ప్రజలు జగన్ పాలన కోరుకోవడం లేదని అన్నారు బుద్ధా.
ఇక్కడ నుంచి ఒక 3 సంవత్సరాలు, ఆ 3 సంవత్సరాల్లో 1.5 సంవత్సరం పోతే దాని తర్వాత నా పాదయాత్ర కూడా స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత మరో 1.5 సంవత్సరం నేను కూడా ప్రజలతోనే రోడ్ల మీదే ప్రజల్లోనే మమేకమవుతూ ఆ ప్రయాణం కొనసాగుతుంది.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కాదు, మోకాల యాత్ర చేసినా ఇక అధికారంలోకి రావడం అనేది కల. పాదయాత్ర చేస్తానంటే జనాలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి అది. జగన్మోహన్ రెడ్డి నువ్వు అక్కర్లేదని కదా నీకు 11 సీట్లు ఇచ్చింది. అంటే ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డిని ఎదురు చూస్తున్నారని ఆయన కళ్ళ కని ఉంటాడు, పగటి కళ్ళలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగ ఇప్పుడు పని పాట లేదు, పగలు కూడా నిద్రపోతాడు. పగటి కళ్ళ కంటే ఆయన కళ్ళలో ఆయన చెప్పుకుంటున్నాడు తప్ప ప్రజలెవరు కూడా ఆయన్ని కోరుకోవట్లేదు. ఈ రాష్ట్రంలో ఇంకా 30 సంవత్సరాలు కూటమి పరిపాలనే ఉంటుంది.